Hi friends, welcome back to Kalyan Lakshmi collections. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాము. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తూ కామెంట్స్, లైక్స్, షేర్ రూపంలో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇక మన ఆఫర్ వచ్చేసి మీకు తెలుసు, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళందరినీ లక్కీ డ్రాలో లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. అందులో ఎవరైతే విన్నర్ అవుతారో వారికి మంచి జార్జెట్ షిఫాన్ శారీ అనేది ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఇక ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు మన ఛానల్ దాదాపు 500కి రీచ్ అవుతుందండి. 501 ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఒక సడన్ సర్ప్రైజ్ అంటే చిన్న స్మాల్ గిఫ్ట్ అనేది అందించడం జరుగుతుంది. వారి పేరు కూడా నేను ఇక్కడే గ్రూప్లో అనౌన్స్ చేస్తానండి తప్పకుండా. సో వారికి కూడా చిన్న గిఫ్ట్ మా తరపున మమ్మల్ని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నందుకు చిన్న గిఫ్ట్ అనేది మేము అందించడం జరుగుతుంది. ఇక ఈరోజు వీడియోలోకి వచ్చేసి అందరూ కూడా పట్టు అంటే 1000 అబోవ్, 2000 అబోవ్, 3000 అబోవ్ అంటే అది పట్టు అంటే ఇమిటేషన్లో కూడా దాదాపు 1000 అబోనే ఉన్నాయి. కాకపోతే తక్కువ కాస్ట్లో అంటే మనం ఎవరికైనా పెట్టినా అందంగా ఉండేటువంటివి, లేదంటే మనం కూడా ఏదైనా చిన్న చిన్న టెంపుల్స్కి అటు ఇటు కట్టుకెళ్ళడానికి కూడా చాలా తక్కువ ప్రైస్లో, అఫోర్డబుల్ ప్రైస్లో మీకు అంటే ఎవ్వరు ఇవ్వలేని కానీ విని ఎరగని ప్రైస్లో మేము ఒక మంచి పట్టు ప్యాటర్న్ అనేది తీసుకురావడం జరిగింది. క్వాలిటీ విషయంలో కూడా నో డౌట్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, మీరు చూస్తేనే షాక్ అవుతారు. ఇది వచ్చేసి జామునీ కలర్లో ఉందండి. చూడండి, పట్టు జస్ట్ లైట్ వెయిట్ అండి, జస్ట్ పావు కేజీ ఉంటుంది అంతే ఈ శారీ మొత్తం వచ్చేసి. శారీ చూడండి, జాముని కలర్లో సెల్ఫ్ కలర్, దీనికి వచ్చేసి గోల్డ్ బార్డర్ ఇచ్చారు. ఎంత బాగా కనపడుతుందో చూడండి. జస్ట్ ఇట్లా బార్డర్ ఇచ్చేసి దీంట్లో మ్యాంగోస్, లీవ్స్, ఫ్లవర్స్ ప్యాటర్న్ చూడండి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ లాగా వచ్చేసి కడ్డీ బార్డర్ లాగా ఇచ్చి పైన మొత్తం కూడా మ్యాంగోస్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా. ఇలా మళ్ళీ పైన కూడా క్రీపర్ లాగా చిన్న డిజైన్ ఇచ్చారండి, బిగ్ బార్డర్ లాగా. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. పైన మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న బూటీ ఇచ్చారు. చాలా బాగుందండి, సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. మనం ఒకవేళ ఏదైనా అమ్మవారికి సారే పోయడానికి కానీ, లేదు అని అంటే ఇంటికి ఎవరైనా వస్తే సడన్గా గెస్ట్లు వచ్చిన వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడానికి కానీ, లేదంటే మనం కూడా ఏదైనా చిన్న పూజ మీద కట్టుకోవడానికి కానీ పట్టు టైప్లో ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. ఇది వాషబుల్ ఐటము, చాలా తక్కువ వెయిట్, మనము ఈజీగా వేర్ చేసేటటువంటి శారీ అండి. సో శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. పళ్ళు ప్యాటర్న్ అయితే అదిరిపోయిందండి. చూడండి ఎంత బాగుందో పళ్ళు వచ్చేసి కూడా చాలా మంచి టెంపుల్ డిజైన్లు ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం గోల్డ్ ఫినిషింగ్ అండి, కాపర్ ఫినిషింగ్ టైప్లో ఇచ్చారు శారీ అంతా. ఇంకా బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ప్లెయిన్కి బార్డర్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న కడీ బార్డర్ ఇచ్చేసి సేమ్ అలాగే ఇచ్చారు. మన కింద బార్డర్ ఏదైతే శారీ బార్డర్ ఎలా ఉందో అలాగే ఇచ్చారు. చాలా బాగుందండి. ఇది మంచి మెత్తటి క్లాత్, మీకు చింగులు కూడా నీట్గా వస్తాయి. మనకు ఎట్లా కట్టుకున్నా కూడా మనకు అద్దినట్టుగా ఉంటుందండి శారీ. జస్ట్ మీరైతే ప్రైస్ చూస్తే మాత్రం షాక్ అవుతారండి. బయట మొత్తం కూడా ఎక్కువనే ఉంది ఈ ప్రైస్. ఇది కేవలం 490 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఎవ్వరు కూడా కనీ విని ఎరగరు, ఎవరు ఇవ్వరు కూడా ఈ ప్రైస్. 490 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అంటే ఇందులో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దయచేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగుంది. ఇంకొకటి వచ్చేసి పింక్ అండి. పింక్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. పింక్ కడితే అచ్చం లక్ష్మీదేవిలా ఉంటారండి, అంత బాగుంది. పింక్కి గోల్డ్ కాంబినేషన్, ఇలాగే సేమ్ ప్యాటర్న్ చూడండి. శారీ కూడా ఇలా చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలన్నా పెట్టుళ్ళకి పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. మనం కట్టుకుంటే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. అసలు పట్టు ప్యాటర్న్లో ఇలా రావడం ఫస్ట్ టైము. ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి. దీనికి మొత్తం కూడా ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి మంచి డార్క్ రామా గ్రీన్ కలర్, అంటే నెమిలిపించంలో ఒక డిఫరెంట్ కలర్ అండి. దీనికి వచ్చేసి గోల్డ్ ప్యాటర్న్ వచ్చారు, క్రీపర్స్ ఇచ్చారు. డిజైన్ మొత్తం ఇలా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ చేశారు క్రీపర్స్ తోటి. చాలా బాగుంది. లీఫ్ డిజైన్స్, ఫ్లవరింగ్ ఇలా చాలా బాగుంది. ఇది టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది చూడండి. జస్ట్ 490 ఫ్రీ షిప్పింగ్ అండి. 490కి పట్టు రావడం అనేది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అండి. అంత బాగుంది డిజైన్ చూడండి ఎంత నీట్గా ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ డార్క్ కలర్లో శారీస్ అనేది చాలా బాగుంటాయి. అందులో పట్టు వచ్చేసి ఇంకా బాగుంటుంది. మనం ఫొటోస్ దిగినా చాలా అందంగా కనపడతాము ఈ పట్టులో. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ ఉందండి. ఇందులో కూడా పింక్ వచ్చింది. ఇంకోటి వచ్చేసి ఇందులోనే సేమ్ పింక్ వచ్చింది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం దయచేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మా గ్రూప్లో ఫొటోస్ రావట్లేవు అంటారు, కొంచెం బిజీగా ఉండడం వల్ల ఫొటోస్ అనేది అప్డేట్ చేయలేదు. సో ఈరోజు నుండి ఫొటోస్ అనేది అప్డేట్ చేస్తాం. మీకు ఏమైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక ఈరోజు వచ్చేసి చిన్న టిప్ అండి. మనం శారీ బిజినెస్ చేస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఫస్ట్ ఒక 20 శారీస్ తీసుకురాగానే ఒక నలుగురు ఐదుగురు వస్తారు, చూస్తారు, మనకు తెలిసిన వాళ్ళని, మనకు దగ్గర వాళ్ళను, మన బంధువుల్ని, మన ఫ్రెండ్స్ని వాళ్ళు ఏదో తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తాం మనం, వాళ్ళకి ఎక్కువ ఎక్కువ చూపించడం, ఇలా చేస్తే ఇది తెచ్చినా అది తెచ్చినా అని చూపిస్తాం. కానీ ఇంకొక విషయం ఏంటి అంటే వాళ్ళకు నచ్చితే తప్ప తీసుకోరండి, మనం రుద్దొద్దు వాళ్ళ మీద. కాబట్టి జస్ట్ చూపించాలి, నేను ఇలా చేస్తున్నాను నాకు సపోర్ట్ చేయండి అని చెప్పాలి. వాళ్ళకి నచ్చితే ఒకవేళ ఓకే మీకు మొహమాటానికైనా మీకు సపోర్ట్ చేయడం కోసం ఒక చిన్న శారీ తీసుకుంటారు. సో నెక్స్ట్ వాళ్ళు ఎన్నో అడుగుతారు అన్నట్టు, ఇవి ఇక్కడ ఇలా ఉంటాయి అలా ఉంటాయి కదా, అట్లా తీసుకురావచ్చు కదా ఇట్లా తీసుకురావచ్చు కదా అనగానే మనం వెంటనే టెంప్ట్ అయిపోయి మొన్న ఆమె అడిగింది కదా అని చెప్పేసి సేమ్ అదే ప్యాటర్న్లో శారీ తీసుకొస్తే మళ్ళీ ఆవిడ అడిగిన ఆవిడ తీసుకోదండి. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఎన్ని వెతికినా కూడా లాస్ట్కి ఏది నచ్చకుండా కొత్త శారీ కావాలన్న వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు తీసుకోరండి. మనం తెచ్చినామని చెప్పినా కూడా వాళ్ళ నుండి రెస్పాన్స్ రాదు. కాబట్టి మనకైతే ఏది నచ్చుతుందో మనం ట్రెండింగ్లో ఉంటామండి, మనం అప్డేట్లో ఉంటాం ఎప్పటికప్పుడు. ఎందుకంటే కొత్త వాటి నుండి మనకు హోల్సేల్ వాళ్ళు కొన్ని కొన్ని వెరైటీస్ పంపిస్తారు, అందులో మనకు నచ్చినవి మనం చూస్ చేసుకొని మనం తీసుకురావాలి ఫస్ట్లో. ఎందుకంటే తక్కువ పెట్టుబడి పెడుతున్నాం కాబట్టి ఆచి తూచి అడుగు వేయాలి. లేదంటే ఆ అమ్మాయి చెప్పింది ఈ ఆవిడ చెప్పింది అని చెప్పి తెచ్చామనుకోండి, అవి వాళ్ళు తీసుకోరు కదా, అవి అవుట్డేటెడ్ అయినా కూడా మనకు పోవడం కష్టమవుతుంది. కాబట్టి ఎప్పుడు కానీ కొత్తవి వచ్చి వాళ్ళు అడిగారు అంటే ఇందులో ఉన్నాయి కూడా వాళ్ళకి నచ్చకుండా కొత్త అడిగారంటే వాళ్ళకి ఈరోజు తీసుకోవడం ఇష్టం లేదు అనేది అర్థం చేసుకోవాలి మనం. సో ఓకే అని తెప్పిస్తాం అనాలి తప్ప మనం టెంప్ట్ అయిపోయి వెంటనే అవి ఆర్డర్స్ పెట్టేసి తెచ్చి ఇంట్లో స్టాక్ పెట్టుకొని అవి పోలేదని బాధపడొద్దు, ఓకేనా? మనం తెచ్చినవి మనకు వచ్చే కస్టమర్స్ ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళకి అవసరం ఉంటే ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. ఏ శారీ అయినా వాళ్ళకి అర్జెంట్ నీడ్ ఉందనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక శారీ అనేది ప్రిఫర్ చేస్తారు, తీసుకుంటారు, వెళ్ళిపోతారు. జస్ట్ చూడ్డానికి వచ్చిన వాళ్ళు మాత్రం ఈ డిజైన్ ఉన్నదా ఆ డిజైన్ ఉన్నదా వెతుకులాట ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళని చూసి మీరు నమ్మి మోసపోకండి. ఎప్పుడు కానీ ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయితే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. మీరు కొంచెం ఓపికతో కొన్ని వీడియోస్ మనలాగానే వీడియోస్ చేయడం, యూట్యూబ్లో పెట్టడము, ఫేస్బుక్లో అప్లోడ్ చేసుకోవడము, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరివి స్టేటస్ వాళ్ళు చూస్తారు అనుకుంటే వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవడం, ఇలా మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి. కానీ వాళ్ళ కోసం వీళ్ళ కోసం మాత్రం మీరు ఏది కానీ తీసుకురావద్దు. మనం యాక్చువల్గా తెచ్చేది ట్రెండింగ్లో ఉంటాయి కాబట్టి ఆ ట్రెండింగ్ శారీస్లోనే వాళ్ళు సెలెక్ట్ చేసుకోగలుగుతారు. ఇంకొక విషయం ఏంటంటే బాగా రెగ్యులర్గా ఇన్స్టాలో ఫేమస్ అయిన శారీస్ ఉంటాయి కదా, జస్ట్ అవి 3 మంత్స్ మాత్రమే అవి మనకు ట్రెండింగ్లో ఉంటాయి, తర్వాత ఎవరు కూడా దాని ముఖం కూడా చూడరు. కాబట్టి మీరు తొందరపడి మోసపోవద్దు. చాలామంది ఎట్లా ఇష్టపడతారంటే ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ కానీ చీరలు మాత్రమే కావాలని చూస్తారు, ఎందుకంటే ఎవరు చూడు అదే శారీ కట్టుకుంటే మంచి అనిపించదు ఎవరికి కూడా. సో ఇది ఒక ట్రిక్ ఫాలో అవుతారు. ఎక్కువగా ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందంటే చాలా సింపుల్గా డిగ్నిఫైడ్గా తీసుకోవాలని ఉంటుంది. ఇక ట్రెండింగ్లో ఉన్న శారీస్ మాత్రం యంగ్ ఏజ్ పిల్లలు మాత్రం బాగా ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కట్టేది ఎప్పుడో ఒకసారి మాత్రమే కడతారు కాబట్టి అలా చూస్తారు. ఇక ఇన్స్టాలో ఫేమస్ అయిన ప్రతి ఒక్క శారీ తీసుకురావాలి అంటే మనకు మన బడ్జెట్ సరిపోదు.
అవి మళ్ళీ 3 మంత్స్లో అవి ట్రెండింగ్ అనేది అవుట్ అయిపోతుంది. మనం మళ్ళీ వాటిని ఆఫర్లో పెట్టి అట్లా వేసి ఇట్లా వేసి అమ్ముకోవాలి. అంత కష్టం ఎందుకండి? మనం తెచ్చిన శారీస్ వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, లేదు అంటే మనమే తర్వాత నిదానంగా అమ్ముకోవచ్చు. అవి అవుట్డేటెడ్ కావు, మనం తెచ్చేవి ఏవి కానీ అవుట్డేటెడ్ కావు. ఏవైతే సేల్ తక్కువగా స్టార్ట్ అవుతాయో వాటిని మాత్రమే ఇన్స్టాలో 100 సార్లు పోస్ట్ చేసి అందరికీ రీచ్ అయ్యేలాగా కంపెనీ వాడే చేస్తాడు. కాబట్టి మీరు తొందరపడకుండా మీకు ఏదైతే నచ్చిందో, మీ ఏరియాలో ఎవరైతే ఎలా తీసుకోగలుగుతారని మీకు బ్రెయిన్ ఐడియా ఉంటుంది కదా, ఆ ఐడియాతో మాత్రమే తీసుకుని రండి. ఓకేనా అండి? ఈ టిప్ మాత్రం ఈరోజు ఫాలో అవ్వండి. మీ బిజినెస్ మంచిగా రన్ అవ్వాలని కోరుకుంటున్నాను. చిన్న చిన్న సెట్స్ కావాలంటే మేము సెట్ చేసి ఇవ్వగలుగుతాము. 3500 రూపీస్లో మీకు ఏది కావాలని నేను చేయగలుగుతాను. ఓకేనా అండి? Keep watching my channel and subscribe, please share and subscribe అండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలండి. Thank you, thank you అండి.